నల్గొండ పట్టణంలో జనగణమన అని పొద్దుగల ఎనిమిదిన్నరకు రోడ్ల మీద వినపడుతుంది. ఈ జనగణమన సమితి అట ఒక ఆయన పెట్టిండు. ఆయన దేశభక్తుడట. దేశభక్తుడు ఇప్పుడు రెండు మూడేళ్ల నుంచి పెట్టిండు. మరి ఆయన ఏ పార్టీ ఏమిటో తెలియదు కానీ భక్తుడు అని మాత్రం చెప్పుకుంటుండు. అక్కడక్కడ భక్తి ప్రదర్శనకు ఆయన ప్రయత్నాలు చేస్తుండు. దాదాపు రామగిరి ప్రాంతంలో టూ టౌన్ భాగంలో మొత్తం మెయిన్ సెంటర్లలో మైకులు పెట్టిండు. ఆడికిడికి పొద్దుగల ఎనిమిదిన్నరకు జనగణమన జేహ అనేది వస్తుంది, jateeya geetham. ఆ వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు అంతా ఆగాలి, సెల్యూట్ కొట్టాలి. సరే, ఇది దేశభక్తి, జనగణమనను గౌరవించాల్సిందే, కాదనలేనిది. కానీ వేలాపాలా లేనిటువంటి కార్యక్రమాల వల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. చివరికి జనగణమన ఎట్లయిందంటే శివలింగం మీద తేలు లెక్కైంది. జనగణమన ఏమన్నా అందామంటే దేశభక్తుని కావా అంటారు, పోనీ భరించుదామంటే ఇబ్బందికరమవుతుంది. ఇబ్బందులు ఏమిటి? ఎనిమిదిన్నర అంటే ఎనిమిది గంటల నుంచి వీళ్ళు మైకులు పెడుతున్నారు రోడ్ల మీద. విపరీతమైన లౌడ్ స్పీకర్స్ పెట్టడం వల్ల పొద్దుగల వాకింగ్కి పోయి ప్రశాంతంగా కూర్చుంది ఏదైనా చేద్దామంటే ఈ సౌండ్ పొల్యూషన్, చెవులు పలిగిపోతున్నాయి. మరొకటి ఏమిటంటే ఎవరన్నా బయట రోడ్డు మీద పోయేటోళ్ళు ఫోన్ మాట్లాడుకుందామంటే కూడా అరగంట సేపు ఫోన్ మాట్లాడుకోలేని పరిస్థితి. ఆ ఎనిమిది ఎనిమిదిన్నర లోపు చాలా వరకు మార్నింగ్ వాకింగ్కి వెళ్ళిన వాళ్ళు ఆ చాయ్ హోటళ్ళ దగ్గర కూర్చొని పత్రికలు చదువుకోవడము, ఏదో ఫోన్లు మాట్లాడుకోవడం రిలాక్స్గా చేస్తారు. ప్రశాంతత కోసమే అప్పుడు బయటికి వెళ్తారు. అదే సమయంలో ఈ రభస మొదలవుతుంది. వీళ్ళు ప్రశాంతత కోల్పోతున్నారు. ఇది ఎవరికి చెప్పాలనో అర్థం కావట్లేదు. సో తర్వాత ఎనిమిదిన్నర అనేది ఎనిమిదిన్నర కరెక్ట్గా వీళ్ళు జనగణమే పెడతారు. ఎనిమిదిన్నర అంటే తొమ్మిది గంటలకు స్కూల్స్ ఉంటున్నాయి. తొమ్మిది తొమ్మిది బావుకు హరి హరిబరిగా స్కూల్ బస్సులు పోతున్నాయి. కరెక్ట్ చౌరస్తాలలో వీళ్ళు ఆపుతారు. ఈ ట్రాఫిక్ జామ్ ఇది ఒక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. వాడు స్కూల్కు టైంకి పోవాలన్న టెన్షన్లో ఉంటారు, ఈయన జనగణమన పెట్టి సెల్యూట్ కొట్టమంటారు. ఇది పోనీ దేశభక్తి అంతా మొత్తం మీద దే దేశభక్తినేమో కాదనలేని పరిస్థితి. మరి నిజంగానే దేశభక్తి అందరం గౌరవించుదాం అనుకుంటే అన్ని గ్రామాలలో కూడా దేశభక్తి ఉండాలి కదా. ఓ జీవో తీస్తే అయిపోద్ది. రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఉన్నాయా ఎనిమిదిన్నరకు ఎనిమిది గంటలు ఇళ్ళల్లో ఉన్న ఇళ్ళల్లో ఉన్నా బయట ఉన్నా ఊర్లలో అయినా పట్టణాల్లో అయినా మీరు వ్యవసాయం చేస్తున్నా కూలికి పోతున్నా ఎనిమిదిన్నరకు నిలబడి సెల్యూట్ కొట్టండి అని చెప్తే బాగుంటుంది. మరి అటువంటిది ఏమైనా ఉంటుందా? ఇది దేశభక్తి పేరుతోటి చాదస్తం పెరిగిపోతున్నది, జనం మీద రుద్దుతున్నారు. ఏ పట్టణాల్లో ఉన్నది? కరీంనగర్లో ఎవరో ఎవరో ట్రాఫిక్ ఎస్ఐ పెట్టిండని ఆ గజ్జి నల్గొండ దాకా తగిలి ఇప్పుడు నల్గొండ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఇంకా ఇంకా విచిత్రం ఏంటంటే దీని మైక్ సిస్టము, సౌండ్ సిస్టమ్ మొత్తం ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో పెట్టారు. మైకులు వద్దని పోలీసు వాళ్ళు చెప్తారు, లౌడ్ స్పీకర్లు వీళ్ళే పొద్దుగల ఆ స్టేషన్ నుంచి ఆపరేట్ చేస్తారు. చెవులు పలిగిపోయే సౌండ్. కాబట్టి నల్గొండ ట్రాఫిక్ పోలీసులకు కానీ లేదా జనగణ సమితి దేశభక్తుని కానీ విన్నవించేది ఏంటంటే, అయ్యా దేశభక్తి ఉండాలి కానీ అది లిమిట్లో ఉంటే బాగుంటుంది. తీసేస్తేనేమో అందరూ సంతోషపడతారు. ఎందుకంటే స్కూళ్ళల్లో చేసుకుంటారు, ఒకవేళ ఆఫీసులలో చేసుకోవచ్చు, లేదన్నా ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలలో చేసుకుంటే బాగుంటుంది. కానీ ఇక దేశభక్తి ఉందని రోడ్ల మీద ప్రదర్శించలేము, ఏ భక్తిని ప్రదర్శించలేము, ప్రదర్శించకూడదు కూడా. దేశభక్తి కూడా అట్లాంటిదే, దాన్ని పరిమితంగా వాడుకుంటేనే మన గౌరవంగా ఉంటుంది, మనశ్శాంతిగా ఉంటుంది. ఇది మానేస్తే మంచిది. లేదు ఇది కాదు, ఇది శివలింగం మీద తేలు, అందరూ భరించాల్సింది అనుకుంటే కనీసము దాన్ని ఒక ఐదు నిమిషాలకు పరిమితం చేసి ఆ సౌండ్ తగ్గిస్తానన్న ఆ టైంలో ఎవరైనా భక్తులు ఉంటే సెల్యూట్ చేసిపోతారు. ఇది నల్గొండ ప్రజల వాయిస్, భరించలేకపోతున్నారు, ఎట్లా దీన్ని బయటికి చెప్పాలి ఏమిటనేది. నాతో చాలామంది మిత్రులు అంటే సరే పబ్లిక్లో ఇది తెలుస్తుంది, ఒక ఆలోచన వస్తుంది, చర్చ వస్తుందని చెప్తున్నా. ఈ జనగణమన సమితి నిర్వాహకులైన దేశభక్తుడు ఈ విషయంలో భక్తి పేరుతోటి ప్రజల్ని ఇబ్బంది పెట్టకుండా పరిష్కారం చూపుతాడని ఆశిద్దాం.